ఏమండి, లక్ష్మి చింతల్ బస్తీలో కనిపించిందని చెప్పారు కదా, మనం వెంటనే చింతల్ బస్తీకి వెళ్ళాలి. లక్ష్మి వచ్చాక లక్ష్మితో మాట్లాడాలండి. అవును అరవింద, లక్ష్మితో అన్ని వివరంగా మనం మాట్లాడాలి అనే విధంగా జయదేవ్ అరవిందతో అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మనీష మాత్రం బాధపడిపోతూ లక్ష్మిని ఈ ఇంటికి దూరంగా వెళ్ళమన్నాను, కానీ అందరికీ తెలిసేలా వెళ్ళావు కదా లక్ష్మి. అంటే నువ్వు చింతల బస్తీ బస్సు ఎక్కావని ఆంటీకి అంకుల్కి తెలిసింది. నేరుగా వెళ్ళి నిన్ను తీసుకుని వచ్చే ప్లాన్లో ఉన్నారు. కానీ నిన్ను మాత్రం ఈ ఇంటికి తిరిగి రానివ్వకూడదని నేను స్కెచ్ వేశాను. మళ్ళీ ఈ ఇంట్లో నువ్వు అడుగు పెడితే మాత్రం ఇక నేనేంటో చూపించాల్సి వస్తుంది. మిత్ర కోసం నా ప్రాణాలైనా నేను ఇవ్వడానికి సిద్ధపడతాను, కానీ నిన్ను మళ్ళీ మళ్ళీ ఈ ఇంట్లో కోడలి స్థానంలో అడుగు పెట్టనివ్వను. కోడలిగా అడుగు పెడితే ఈ ఇంట్లో నేనే పెట్టాలి. మిత్రకు భార్య స్థానంలో నేనే ఉండాలి. నువ్వు నా స్థానంలో నువ్వు వచ్చావు, కానీ అలా అని నేను చూస్తూ ఉండను లక్ష్మి. ఎందుకంటే ఈసారి మామూలు ఆయుధం నా చేతిలో లేదు, బలమైన ఆయుధం ఉంది. ఇక ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు అనే విధంగా మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పదండి, చాలా ఆలస్యమైంది. అవును అరవింద, కోడలొచ్చాక మనం అన్ని వివరాలు తనతో మాట్లాడాలి లక్ష్మితో, పద అనే విధంగా అంటూ బయలుదేరుతూ ఉన్న సమయంలో అదే సమయానికి టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. నిన్న రాత్రి వైజాగ్ నుండి బయలుదేరిన చింతపల్లి బస్సు ఆఖరి బస్సు మార్గమధ్యంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది అనే విధంగా అనగానే అరవింద, జయదేవ్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. చనిపోయిన వారి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. 24 సంవత్సరాల భాగ్యలక్ష్మి. ఆ మాట, ఆ పిలుపు వినబడగానే మిత్ర మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తాడు టీవీని. అలానే షాకింగ్గా మిత్ర చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఈ విధంగా చెప్తూ ఉంటుంది. భాగ్యలక్ష్మి అనే అమ్మాయి మరెవరో కాదు, వైజాగ్లో ప్రసిద్ధ నందన్ గ్రూప్ ఆఫ్ అధినేత మిత్రానందన్ గారి భార్యగా గుర్తించడం జరిగింది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఆ మాట విన్న మిత్ర, అరవింద అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా, ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది అనే విధంగా అంటూ ఉంటే, నాన్న బాధపడకురా, ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే, అంటే లక్ష్మి నాకు దూరంగా వెళ్ళిపోయిందా, లక్ష్మి ఆఖరి చూపులు కూడా నాకు దక్కకుండా వెళ్ళిపోయాయా అనే విధంగా అంటూ ఉండగా, మనం వెంటనే వెళ్ళాలి, కానీ బాడీలను మాత్రం గుర్తుపట్టలేని విధంగా మారిపోయాయి అనే విధంగా అనగానే ఒక్కసారిగా కళ్ళు తిరిగి మిత్రానందన్ క్రింద పడిపోతాడు. మిత్ర మిత్ర అనే విధంగా అరవింద అంటూ ఉంటుంది. జయదేవ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి మీద చల్లగానే మిత్ర స్పృహలోకి వస్తాడు. మిత్ర నీకేం కాలేదు కదా లక్ష్మి అనే విధంగా అంటూ గట్టిగా అరుస్తాడు. మిత్ర ఏంటమ్మా ఏం జరుగుతుంది? లక్ష్మి వెళ్ళే బస్కి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి? లక్ష్మి చనిపోవడం ఏంటి? లేదమ్మా నేను నమ్మను. నా లక్ష్మి బ్రతుకుతుంది. నా లక్ష్మి నన్ను వదిలి అలా ఎలా వెళ్ళిపోతుంది? లేదు లేదు, నా లక్ష్మి బ్రతుకుతుంది అనే విధంగా అంటూ వెంటనే అమ్మ మనం వెంటనే వెళ్ళాలమ్మా, పద అమ్మ పద అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి ఏమైందక్క అంత హడావిడిగా వెళ్తున్నారు అని దేవయాని అనగానే లక్ష్మి వెళ్తున్న బస్కి యాక్సిడెంట్ అయిందంట. ఓ my God, ఏంటి లక్ష్మికి వెళ్తున్న బస్కి యాక్సిడెంట్ అయిందా? అవును, లక్ష్మి చనిపోయిందని న్యూస్లో చెప్పారు అని జయదేవ్ చెప్పగానే లోపల దేవయాని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అయ్యో పాపం, అప్పుడే నిండు నూరేళ్ళు నిండిపోయాయా? బాధపడకక్క మిత్ర, బాధపడకు, కంట్రోల్ your self అనే విధంగా అంటూ నటనను దేవయాని కురిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆ అనుమానాస్పదం దగ్గరికి అందరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక దేవయాని మాత్రం మనీషా మనీషా అని అంటూ రూమ్లోకి వెళ్తుంది. అంతలో దేవయాని అని పిలవగానే ఏంటక్క ఏమైంది? నువ్వు మనీషాను చూసుకో, మేము వెళ్తున్నాము. అప్పుడు వెంటనే ఆగు అరవింద, నేను కూడా వస్తాను. వద్దత్తయ్య మేము వెళ్తాంలే, మళ్ళీ అక్కడికి వస్తే మీకు జరగరాంది జరిగితే. వద్దత్తయ్య మీరు ఇక్కడే ఉండండి అని అరవింద అంటూ వెంటనే అక్కడి నుండి జయదేవ్ అరవింద మిత్ర బయలుదేరుతారు. అన్నయ్య నేను కూడా వస్తాను అని అంటూ వివేక్ కూడా వెళ్తూ ఉంటాడు. సంజన బాధపడిపోతూ ఉంటుంది. ఇంటి కోసం ఎంత ఆలోచించాం వదిన, నీకే ఇలాంటివి ఎందుకు జరగాలి వదిన, అయినా మంచి వాళ్ళకే ఇలా ఎప్పుడు జరుగుతూ ఉంటుంది అనే విధంగా అంటూ సంజన బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు దేవి అని పరిగెత్తుకుంటూ మనీష దగ్గరికి వెళ్తుంది. అప్పుడు వెంటనే మనీష, ఏంటంటే మీ ఫేస్లో ఏదో తెలియని కళ కనిపిస్తుంది, ఏంటి? నేను చెప్పే విషయం ఏంటి, నువ్వు కూడా కాంతివంతంగా వెలిగిపోతావు. ఏంటో పాపం, అసలు ఆ దేవుడు ఆ లక్ష్మికి ఇంత ఘోరమైన పరిస్థితి ఏర్పరుస్తారని అస్సలు ఊహించలేదు. కానీ పాపం ఆ లక్ష్మి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది. నీ టైం మాత్రం బాగా కలిసొస్తుంది మనీషా. ఏంటంటే మీరు ఏమంటున్నారు? తిరిగి రాని లోకాలకు వెళ్ళడం ఏంటి? ఏం చెప్తున్నారు? లక్ష్మి చనిపోయిందని న్యూస్లో తీగ వార్తలు హల్చల్ చేస్తున్నాయి.
ఇప్పుడే ఆ విషయం తెలిసి మిత్ర, అక్క, బావ, వివేక్ ఇప్పుడే వెళ్ళారు ఆ చోటికి. ఇక బాడీని కూడా తీసుకొని వస్తూ ఉంటారు అని విధంగా అనగానే, ఏంటంటే మీరంటుంది లక్ష్మి చనిపోయిందా? అవును, బస్సు ప్రమాదంలో కొంతమంది చనిపోయారంట, ఆ కొంతమంది లిస్టులో లక్ష్మి కూడా ఉంది అని విధంగా చెప్పగానే, ఆంటీ ఇక నాకు అడ్డగా ఎవరూ లేరాంటీ, ఇప్పుడు మిత్రకు భార్యగా నేను ఉండిపోవచ్చా ఆంటీ అని విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది మనీష. మరోవైపు ఇక వెంటనే బస్సు ప్రమాదం దగ్గరికి అరవింద, మిత్ర, వివేక్, జయదేవ్ చేరుకుంటారు. మిత్ర మాత్రం అక్కడికి వెళ్ళలేకపోతాడు. లక్ష్మితో గడిపిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి, నీ గురించి నీ ప్రేమని అర్థం చేసుకునేలోగా నువ్వు నాకు ఎలా దూరం అవుతావు లక్ష్మి, నన్ను వదిలిపెట్టి నువ్వు ఒంటరిగా ఎలా వెళ్తావో, నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలను లక్ష్మి అని అంటూ బాధపడిపోతూ ఉంటుంది. లేదమ్మా, నా లక్ష్మి చనిపోలేదు, నా లక్ష్మి చనిపోలేదు అని విధంగా అంటూ ఉండగా వెంటనే భాగ్యలక్ష్మి అనే విధంగా వివేక్ చెప్పగానే అదిగో బాడీ అక్కడ ఉంది అని విధంగా అనగానే వెంటనే మిత్ర పరిగెత్తుకుంటూ బాడీ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. లక్ష్మి, లక్ష్మి, లే లక్ష్మి, లే, నువ్వు లేకుండా నేను ఉండలేను Lakshmi. Mitra, control yourself Mitra, అసలు ఇలాంటి పరిస్థితి నా కోడలికి వస్తుందని అనుకోలేదు అని విధంగా అంటూ జయదేవ్ కూడా బాధపడిపోతూ ఉంటారు. బాబు జరగండి, మేడం మీరు కూడా జరగండి, ఎందుకంటే మేము అతి త్వరగా బాడీస్ని అప్పచెప్పాలి అని విధంగా అంటూ బాడీని తీసుకెళ్తూ ఉండగా ఒక్కసారిగా చేయి క్రింద పడుతుంది లక్ష్మిది. ఆ చేయిని చూసిన మిత్ర షాక్ అయిపోతారు. లక్ష్మి, లక్ష్మి చేయిని కదిలించింది. లేదు, నా భార్య, నా లక్ష్మి చనిపోలేదు, డాక్టర్, డాక్టర్ అనే విధంగా పిలుస్తూ ఉంటే ఏం జరిగింది, ఏమైంది? నా భార్య చనిపోలేదు, తన చేయిని కదపగా నేను చూశాను, ఒకసారి మీరు చూడండి, తన తలకి బాగా గాయమైంది, అసలు తను మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉంది, తను కోమాలో ఉండగా తను ఎలా కదిలిస్తుంది, కదలికలను ఎలా చూపిస్తుంది, అది అసాధ్యం. లేదు డాక్టర్, ఇప్పుడు నేను చూశాను, ఒకే ఒక్కసారి మీరు ఒక్కసారి చూడండి డాక్టర్ అని మిత్ర అంటూ ఉంటే, మీరు చెప్పారు కాబట్టి మళ్ళోసారి ఆ బాడీని పరిశీలిస్తాం అని విధంగా అంటూ వెంటనే డాక్టర్ లక్ష్మిని చూస్తూ ఉంటాడు.